హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా చికెన్ కర్రీ సంగటి చేశానండి. విలేజ్ స్టైల్లో ఈరోజు చికెన్ కర్రీ చేశాను, చాలా బాగుందండి. ఈరోజు చికెన్ కర్రీ నేను మట్టి పాత్రలో చేస్తున్నానండి. ముందుగా మట్టి పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నాను. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ని ఒక 5 మినిట్స్ దాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనకి రుచికి సరిపడా ఉప్పు, పసుపునైతే యాడ్ చేసుకున్నాను. ముందుగా అయితే పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు, మనకి రుచికి సరిపడా ఉప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. ఉప్పును కూడా వేసుకొని బాగా ఈ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ బాగా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ని వేసుకొని, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంతవరకు బాగా ఆయిల్ పైకి వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో 2 టమోటాలని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమోటాలను అయితే ఇందులో వేసుకోవాలి. టమోటాలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటూ మెత్తగా వీటిని ఈ టమోటాలు బాగా మగ్గేంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా టమోటాలు, ఆనియన్స్ మనకి తొందరగా ఫ్రై అయిపోవాలంటే కాసేపు మూత పెట్టేసుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతుందండి. నేను మామూలుగా ఎప్పుడు కూడా చికెన్ కర్రీ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను. ఈ మధ్యలో అసలు చికెన్ కర్రీ చేయడమే లేదండి. దాదాపు ఒక 1 మంత్ పైన అయిపోయింది చికెన్ కర్రీ చేయలేదు అసలు. ఎందుకో తినబుద్ధి కాలేదు. ఈరోజు చేస్తున్నాను. ఎలా అయినా ఈరోజు చాలా టేస్టీగా రావాలి అనేసి విలేజ్ స్టైల్లో అయితే చేస్తున్నానండి. ఈ టమోటాలు, ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులోనే చికెన్ కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. అసలు ఎందుకో ఈ మధ్యలో ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు చికెన్ తినబుద్ధి కాలేదండి. ఎప్పుడంతే సమ్మర్ వచ్చిందంటే మేము చికెన్ చాలా తక్కువ తింటూ ఉంటాము. ఇంకా ప్రతిరోజు ప్రతి వీకు చేపలు మటనే కదా, సరే ఈ వారం అన్నా చికెన్ తెచ్చుకున్నాము అనేసి ఈ వారం అయితే చికెన్ కొంచెం స్పైసీగా చేసుకున్నామండి. స్పైసీగా చేస్తే బాగా తినాలనిపిస్తుంది కదా, అందుకోసమని. ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా బాగా కలుపుకోవాలి కదా. ఆ తర్వాత అందులోనే 2 స్పూన్స్ నేనైతే కారపొడిని వేసుకొని బాగా ఆ కారపొడి ఆ మసాలా అంతా చికెన్కి బాగా కలిసేలాగా బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేశాను. ఇలా మూత పెట్టేసినట్లయితే నేను ఇందులో ఏమి కానీ వాటర్ ఏమి వేయలేదండి. అందులో చికెన్లో ఉన్న నీళ్ళే ఇలా వచ్చాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసినాం కదా, మళ్ళీ అలాగే మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు బాగా సన్న మంట మీద బాగా మెత్తగా కుక్ చేసుకోవాలండి చికెన్ని. బాగా చికెన్ కుక్ అయిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. మిరియాలని బాగా ఫ్రై చేసి పొడి చేసుకున్నానండి సపరేట్గా. దానిని ఒక స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ని 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. నేను గరం మసాలానైతే ఎలా చేసుకోవాలనేది నేను ఒక షార్ట్లో కూడా పెట్టానండి, ఒకసారి చూడండి. తక్కువ మసాలాతోనమాట, చాలా బాగుంటుంది. మనం ఎక్కువ చెక్క లవంగం అవి వేసుకుంటే కూడా అంత బాగుండదండి. పెప్పర్ పౌడరు, గరం మసాలా వేసుకున్నప్పుడే కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేస్తామంటే ఆయిల్ అంతా పైకి వస్తుందండి. ఇప్పుడు కరెక్ట్గా కర్రీ అయితే కుక్ అయిపోయినట్టు అనమాట. ఎంతో రుచికరంగా ఉండే విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దీనికి మేమైతే ఈరోజు సంగటి చేసుకున్నామండి. చాలా బాగుంది. వేడి వేడి సంగటి చికెన్ కర్రీ సూపర్గా ఉందండి. నేను చేసే విధానం మీకు గాను నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.